భవ్యభవత్ ప్రభువు భూతకృత్ భూతభృద్భావక భూతాత్మ భూతభావనక. భూతకృత్ అన్ని జీవులను తయారు చేస్తున్నది, సృష్టిస్తున్నది ఆయనే. ఎలాగా మనం పడుకుని కలగంటున్నాం. ఒక జీవుడు పడుకుంటున్నాడు, అతని కలలో మగవాళ్ళు వచ్చారు, ఆడవాళ్ళు వచ్చారు, చెట్లు వచ్చాయి, పుట్టలు వచ్చాయి, కుక్కలు వచ్చాయి, నక్కలు వచ్చాయి, 100 రకాలు వచ్చాయి. ఇవన్నీ ఈ రూపాలన్నీ ఎవరివి? ఈ పడుకున్న జీవుడే ధరించాడు. ఏమాత్రం ఆలోచించినా అర్థమైపోతుంది. వాళ్ళెవరూ మన కల్లోకి రాలేదు. పొద్దున్నే లేచి ఎవరింటికైనా వెళ్ళి నువ్వు నా కల్లోకి వచ్చావంటే ఆ మాట మగవాళ్లతో అంటే ఒక ప్రమాదం, ఆడవాళ్లతో అంటే రెండు ప్రమాదాలు. వాళ్ళ ఆయన వస్తాడు, నీ కల్లోకి మా ఆవిడ ఎందుకు వచ్చిందని. ఎందుకు వస్తారండి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, మన కల్లోకి ఎందుకు కానీ వచ్చారు. నేను సాయంత్రం 4-5 మధ్యలో ఒక ఆవిడ నాకు ఫోన్ చేసి నాకు మీరు కల్లోకి వచ్చారండి. నయ్యమ్మ ఆవిడ ఇక్కడ లేదు కాబట్టి సరిపోయింది అన్నాను నేను. కానీ ఆవిడ బిస్కెట్ వేసింది అక్కడ. నేను మీ క్యాసెట్లు వింటూ పడుకున్నానండి, మీరు నా కల్లోకి వచ్చారండి. ఫోన్లే అమ్మ, ఇక్కడ మా ఆవిడ లేదు, నేను తణుకులో ఉన్నాను, నేను గొడవ లేదు. ఈ మాట ఆవిడ వింటే నాకు ఫుడ్ పోయేదన్నాను నేను. ఆవిడ కల్లోకి నేను వచ్చినా, నా కల్లోకి ఆవిడ వచ్చినా, మీ కల్లోకి ఎవరు వచ్చినా, ఎవరి కల్లోకి ఎవరు వచ్చినా అవన్నీ పడుకున్న జీవుడు ధరించిన రూపాలు, వారెవరూ మన కల్లోకి రాలేదు. అందుకే కలల ఫలితాల గురించి ఆలోచించడం మూర్ఖత్వం, వెంటనే వదిలేయాలి. కలలు ఫలితాలను పుస్తకాలు రాయకూడదు, అవి మనం చదవకూడదు. తెల్లరకట్టు వస్తే ఓ ఫలితం, రాత్రి వస్తే ఓ ఫలితం, శుక్రవారం వస్తే, ఇవన్నీ గుడ్డి నమ్మకాలే. కళకి ఫలితమే ఉండదు. కళ నిజం కాదు, దానికి ఫలితం ఏంటండి? అర్థం లేనమాట. ఆ రూపాలన్నీ మనమే ధరించాం, కానీ కళను విశ్లేషణ చేయాలి. వెంటనే కళ రాగానే లేవండి, మంచినీళ్ళు తాగండి, కూర్చోండి. వెంటనే వీలైతే పక్క రూమ్లోకి వెళ్ళిపోండి, పక్క వాళ్ళకి ఇబ్బంది కలగదుగా ఒక కాగితం తీసుకోండి, వచ్చిన కళ వచ్చినట్టు రాసేయండి. పెద్ద కథ తయారవుతుంది, స్క్రీన్ ప్లే, ఓ సినిమా పెట్టి తీయచ్చు. అప్పుడు ఇందులో సన్నివేశాలు ఎలా జరిగాయి, ఇందులో ఈ పాత్రలన్నీ ఎవరు ధరించారని ఆలోచించండి. ఖచ్చితంగా ఎవరు పడుకున్నారో వారే ధరించారు. ఈ జీవుడే అన్ని రూపాలు ధరించాడు. అన్నీ మనస్సే. ఆత్మ సాక్షిగా చూస్తుంటే మనస్సు మన కళను సృష్టించింది. అలాగే శ్రీమన్నారాయణమూర్తి సాక్షిగా చూస్తుంటే జగన్మాయ ఈ సృష్టిని సృష్టించింది. ఇదే సృష్టి రహస్యం. ఇది సమిష్టి, అది సమష్టి. ఒక్క దెబ్బలో తేలిపోయింది. మనం పడుకుని ఉండగా, మనం మంచమే పడుకున్నామంటే ఆయన సముద్రంలో పడుకున్నాడు. ఎక్కడైతే ఆయన మంచం అది. మనం 7x7, ఆయన మొత్తం ఆదిశేషుడు 1000 x 1000, ఏదైనా మంచమే. ఇంకా మనమేనయ్యా మనకి నిద్ర పట్టింది, ఆయనకి పాములు పడక నిద్ర పట్టదు. మనం మంచమే పడుకున్నాం, ఆయన ఆదిశేషుడి మీద పడుకున్నాడు. మన జీవితంలో మనం ఒక కలగన్నాం, ఆయన ఒక కలగన్నాడు. అది విశ్వం అనే కళ, మనది మన కళ. ఈ మన కళలో పాత్రలన్నీ మనమే ధరించినట్టే ఈ విశ్వంలో పాత్రలన్నీ ఆయనే ధరించాడు. అంచేత విశ్వం విష్ణువు. ఈ భావన ఎప్పటికీ ఉండాలి. ఇప్పుడు కూర్చొని చెబుతున్నప్పుడు నాకు ఉంటుంది, మీకు ఉంటుంది. ఎన్నాళ్ళ బట్టి అర్థం లేదు, ఒక్క దెబ్బలో తేల్చేశారు garikapati వారు. garikapati వారు లేచాక దులిపారు, నువ్వు దులిపావు, అయిపోయింది మొత్తం.
మళ్ళీ ఇంటికి వెళ్ళగానే కోళ్ళు అత్తగారో మామగారో ఆ తోడలుడు ఎవడో నచ్చలేదనుకోండి, వీడు ఇంతే, ఆ పెంపకమే అంతా, మళ్ళీ అవతలకి వెళ్ళిపోయింది వ్యవహారం. అలా పెంపకం కూడా విష్ణువే కదా, ఆ కోళ్ళు కూడా విష్ణువే కదా, ఆ తోడళ్ళు కూడా విష్ణువే కదా, ఆ కుక్క కూడా విష్ణువే కదా, ఎందుకు తిడుతున్నావు? ఇదే బుద్ధి. వింటున్నప్పుడు బాగానే ఉంటుంది, దీన్నే పురాణ వైరాగ్యం అంటారు. పురాణం వింటున్నాడు బో అంతా జ్ఞానుడే శంకరాచార్య ఎవడికి సరిపోవడం ఇందులో. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే అంతా వంకరాచార్యే. అందుకని మనకి ఎందుకు అవుతుందో కూడా గమనించండి దయచేసి. విశ్లేషణ మనకి ఇష్టం లేదు సమస్య అది. ఈ జ్ఞానంలో ఉండడం మనకి ఇష్టం లేదు. ఈ పట్టించుకున్న తేనె బంక జిగురు ఆమదం ఉందే దాన్ని వదలడం మనకి ఇష్టం లేదు. ఈ భార్య పిల్లలు కావాలి, ఈ భర్త కావాలి, ఈ బంధాలు కావాలి, ఈ డబ్బులు కావాలి, ఈ వైభవాలు కావాలి, ఈ బంగారం కావాలి, ఈ ధనకనక వస్తు వాహనాలు కావాలి అని మనస్సు పిచ్చి తపన పడుతుంది. అవి పడుతున్నంతకాలం దేవుడు దొరకడు. అందుకని కళ అర్థమైతే భూతగురుత్తు. ఆ కళలో పాత్రలన్నీ జీవుడు ధరించారు. ఒక జీవుడు పడుకుని తాను కలగని మగవాళ్ళు ఆడవాళ్ళు చెట్లు చేమలు నపుంసక పాత్రలు జీవరాశి పాత్రలన్నీ తానే ధరించి ఓ అరగంట సేపు తానే మాట్లాడుకుని తనతో తానే దెబ్బలాడి తనతో తాను ఆనందించి తనతో తాను విభేదించి కిందపడి మీదపడి ఏదో చేసి కలలోంచి బయటికి రావడం నిజమైనప్పుడు శ్రీమన్నారాయణమూర్తి క్షీరసాగరంలో శయనించి ఈ విశ్వం అనే కల తానే కని కృతయుగాన్ని, త్రేతాయుగాన్ని, ద్వాపర యుగాన్ని, కలియుగాన్ని రకరకాల ప్రవృత్తుల్ని సృష్టించి ఆనందించి మొత్తం ముక్తి పొంది బయటకు వస్తున్నాడు అనడం అబద్ధమా? పక్కా నిజమండి, పక్కా నిజం. That's what is going on. జరుగుతున్నది అదే. పరమాత్ముడు కన్న కలలు ప్రపంచముల్ నిద్రలోన కన్న కల నిక్కముగాదు గదా తలంపగన్ అని సాగరఘోష కావ్యంలో రాశారు. మనం కంటున్న కల మన కల అయితే దేవుడు కంటున్న కల ఈ విశ్వం. అందుకని ఇందులో కేవలం నిమిత్త మాత్రంగా మన పాత్ర ఏదో మనం చేయడమే. కలలో కూడా మన పాత్ర మనం చేస్తున్నామా లేదా తెలుసో తెలియకు అంతే. ఇది కళ అనుకుని ఏం జరిగినా మంచిదే. ఇంట్లో పెళ్లి జరిగింది మంచిదే, ఎవరో పోయారు అది మంచిదే, వదిలే ఆ విషయాన్ని. మా ఇంట్లో ఎప్పుడూ శుభాలే జరగాలి, అశుభాలు జరగద్దని కోరుకోవద్దమ్మా. అలా కోరుకుంటే తట్టుకోలేం, జరిగి తీరతాయి. అందరి జీవితాల్లోనూ అశుభాలు జరిగాయి, అందరి జీవితాల్లోనూ శుభాలు జరిగాయి. శుభాశుభాలు సమానంగా భావించడం భక్తి కానీ శుభాలు మాత్రమే కోరుకోవడం భక్తి కాదు. శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్సమే ప్రియక అని భక్తి యోగంలో భగవంతుడు చెప్పాడు. శుభాశుభాలు సమానంగా భావించేవాడు భక్తుడు అన్నాడు. శుభాలు మాత్రం జరగాలని కోరుకునేవాడు భక్తుడు కాదు, వాడు స్వార్థపరుడు కింద లెక్క. అశుభాలు మనం కోరుకోలేం కాబట్టి ఏం చేయాలి? శుభాలు కోరుకున్నా ఉపయోగం లేదు, అశుభాలు మనం కోరుకోలేం కాబట్టి ఏం చేయాలి? అసలు ఏమీ కోరకుండా ఉంటే అంతకంటే మించింది లేదు. దేవుడు గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకోవడానికి కోరికలు దేనికంటే పని లేక. అందుకని భూతకృత్ భూతభృత్ ఈ జీవులన్నింటినీ ఆయనే భరిస్తున్నాడు. మొత్తం కలలో భరించినట్టే మనం ఎలా భరిస్తున్నాం? కలలో కూడా ఇంకా మీరు గమనించండి విచిత్రంగా కాలం కూడా మించి. ఎందుకంటే మన కలలో ఒక 10 ఏళ్ల కథ ఒక 10 నిమిషాల్లో వచ్చేస్తుంది మనకి. ఒక 10 ఏళ్ల కథ అంతెందుకు, సినిమా అయితే బాగా అర్థమవుతుంది. వెనక చిక్కడో దొరకడో కదలడో వదలడో లాంటి సినిమాలు ఉండేవి, జానపద సినిమాలు. మన ఎన్టీ రామారావు, కత్తి కాంతారావు ఇద్దరు ఉండేవారు. వీళ్ళు ఆ సినిమా మొదలెట్టాక మీరు చూడండి, చిన్నపిల్లలు రాజకుమారులు అనమాట ఇద్దరు. ఓ తల్లికి ఇద్దరు పిల్లలు పుడతారు రాజుగారు అబ్బాయికి. అప్పుడు రాజనాలు ఉంటాడు పక్కన, పక్క రాజ్యం వాడు, వాడు దాడి చేస్తాడు. వాడే కదా విలనప్పుడు. దాడి చేస్తే ఈ రాజుగారు చచ్చిపోతాడు. ఈ గర్భిణీ స్త్రీ పారిపోతుంది, పాపం ఎక్కడ తీసుకెళ్ళిపోతారు కదా. అలాగే ఈ తల్లి పిల్లలు వీళ్ళిద్దరూ మట్టిలో గొడుకేలు ఆడుకుంటూ ఉంటారు. రామారావు, చిన్న రామారావు, చిన్న కాంతారావు. ఇలా ఓ పావు గంట కథ నడుస్తుంది. వీళ్ళు అరణ్యంలోకి వెళ్ళడం, వాళ్ళని ఎవరో ఋషో ఎవరో గిరిజనులో ఎవరో చూడడం, పెంచడం, అక్కడేమో వీడు ఏదో ఏడవడం, వాళ్ళు ఏదో ఊ అంటూ ఉండడం, పాప రాజు కొడుకులమ్మ ఇలా అయిపోయారనడం. ఇదంతా ఓ పావు గంట అవగానే కాస్త కొంచెం ఓ పావు గంట గడిచాక ఈ చిన్న రామారావు చిన్న కాంతారావు కలిసి రెండు కత్తులెట్టి సరదాగా ఫైటింగ్ చేస్తారు, నేర్పుతూ ఉంటారు అనమాట. ఆ ఫైటింగ్ జరుగుతుండగా పెద్ద రామారావు పెద్ద కాంతారావు అయిపోతారు. మనం ఎంత అజ్ఞానంలో అండి, పావు గంటలో పెద్ద రామారావు ఎలా వచ్చాడు? ఇది అర్థమైతే జీవితం అర్థమవుతుంది, విష్ణు సహస్రం కూడా అర్థమవుతుంది. ఇది ఉదాహరణ. సినిమాలు మాట్లాడొద్దంటారు, సినిమాలు మాట్లాడితేనే అర్థమవుతుంది. పావు గంటలో చిన్న రామారావు పెద్ద రామారావు ఎలా అయ్యాడు? పావు గంటలో చిన్న కాంతారావు పెద్ద కాంతారావు ఎలా అయ్యాడు? నువ్వు ఎలా నమ్ముతున్నావు? 150 రూపాయలు ఎలా ఇచ్చావు? బుద్ధి లేదా? పైగా నేల టిక్కెట్లో 40 పైసలు పెట్టి కూర్చుని ఓ పక్కన ఉమ్ములేస్తున్నా సరే భలే చేసాడు రా, భలే చేశాడు అని చూసేసేవే. అంత కాల అంత సినిమా నీకు తెలుసు. తెలుసుండి సినిమా మన ఎదురుగా నడుస్తుంటే అది మాయని తెలుసుండి అది నిజమనే అనుభూతి మనం పొందుతున్నామా లేదా? ఆ 3 గంటల పాటు. అప్పుడు 40 పైసలకి 3 గంటలు చూపించారు, ఇప్పుడు 150 రూపాయలకి 2.5 గంటలే చూపిస్తున్నారు. అది కూడా అన్యాయమే, ఇంకో అరగంట పెంచాలి కనీసం. ఇప్పుడు సమయం తగ్గింది, డబ్బులు పెరిగాయి. మధ్యలో పాప్కార్న్ ఒకటి మనకి 150 రూపాయలు, అదో డబ్బా. హైదరాబాద్లో అది కూడా పడుతున్నాం మేము. మల్టీప్లెక్స్ పాప్కార్న్ అంటే తెలుగులో పాప కారణం, మన పాపాలకు అదే కారణం. వీడు కూర్చుని తింటూ ఉంటాడు ఇంతలా అయ్యేలాగా. ఇది మన కళ్ళెదురుగా తెర మీద ఇది మాయా అని తెలుసుండు మనం ఎంత బాగా ఎంత బాగుందో ఓ కన్నీళ్లు కార్చిస్తున్నారు, రుమాళ్ళు కూడా తడిసిపోతున్నాయి కొంతమందికి. ఎలా అద్దె పాపం హీరో గారు అమ్మాయిని ఏం కంగారు పడకమ్మా, తెలుగు సినిమా ఖచ్చితంగా హీరో బతుకుతాడు, నువ్వు ఏడవక. ఇదేమి ఇంగ్లీష్ సినిమా కాదు, హాలీవుడ్ మూవీ కాదు, సహజంగా ఉండడానికి. అసహజంగా ఉండడమే తెలుగు సినిమా లక్షణం. ఆ కాసేపట్లో ఇంత కంగారు పడిపోతున్నాం మనం, దానికోసం కోట్లు ఖర్చు పెడుతున్న వాళ్ళు కోటీశ్వరులు అయిపోయారు. ఇది మాయా. లేకపోతే చిన్న రామారావు పావు గంటల పెద్ద రామారావు ఎలా అయ్యాడు? పావు గంటలో అయ్యాడంటే నువ్వు ఎలా నమ్ముతున్నావు? 15 ఏళ్ళు గడిచిందని నువ్వు నమ్ముతున్నావా లేదా? 15 నిమిషాలు 15 ఏళ్ళు అవుతాయండి. అంచేత కలలు అవుతాయి, కాలం మిథ్య. నీ భావన 15 ఏళ్ళుగా ఉంది కాబట్టి అది 15 ఏళ్ళులో నీకు అనిపించింది. వాస్తవంగా గడిచింది సినిమా రీలు ప్రకారం 15 నిమిషాలే. సినిమా రీలు ప్రకారం 15 నిమిషాలైతే నువ్వు 15 ఏళ్ళు ఎలా అనుకుంటున్నావు? నీ భావన 15 ఏళ్ళుగా ఉంది. అంచేతను సృష్టిలో భేదం లేదు, నీ దృష్టిలో భేదం తప్ప. శంకరాచార్య చెప్పిన మాట, నీ దృష్టి ఎంత పెంచుకుంటే అంత పెరుగుతావు, ఎంత తగ్గించుకుంటే అంత తగ్గుతావు.